హలో అండి, మీ అందరికీ తెలుసు కదా, ఒకప్పుడైతే నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేది. తర్వాత నేను హెయిర్ అయితే చాలా షార్ట్గా కట్ చేసేసాను. వీడియోలో మెరూన్ కలర్ శారీలో ఉంది కదా చూడండి హెయిర్, అంత షార్ట్గా అయితే కట్ చేసేసాను. హెయిర్ కట్ చేసిన తర్వాత కొన్ని నెలలకే ఇక్కడ మీరు హెయిర్ అయితే చూస్తున్నారు కదా బ్లూ కలర్ డ్రెస్లో, ఈ లాంగ్ అయితే పెరిగింది. సో దీని అంతటికీ రీజన్ నేను యూజ్ చేసినటువంటి home made herbal hair oil. ఇది నేను నా ఓన్గా తయారు చేసినటువంటి హెయిర్ ఆయిల్ అనమాట. ఎటువంటి కెమికల్స్ లేనటువంటి ప్యూర్ ఆర్గానిక్ హెయిర్ ఆయిల్, చాలా చాలా బాగుంటుంది. సో మీకు కూడా కావాలి అంటే కనుక స్క్రీన్ పై ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మేమైతే మీ ఇంటి వరకు డెలివరీ అనేది చేస్తాం. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను ఒక vlog మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఎందుకు అంటే మేము తిరుపతి వెళ్ళి 1 ఇయర్ పైనే అయ్యింది. ఇది చాలా స్పెషల్ అనమాట ఈ తిరుపతి ట్రిప్ అనేది. యాక్చువల్లీ 1 ఇయర్ ప్రతి ఇయర్ మేము తిరుపతి వెళ్ళే వాళ్ళం, 2 టైమ్స్ అయినా వెళ్ళే వాళ్ళం ప్రతి ఇయర్. బట్ 2025లో అసలు తిరుపతి వెళ్ళే ఛాన్సే రాలేదు మాకు. సో 1 ఇయర్ పైన అయిపోయింది మేము తిరుపతి అయితే వెళ్ళి. అందుకనే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఏదన్నా సరే తిరుపతి అనేది అది అసలు వేరే లోకంలా ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, అసలు చాలా బాగుంటుంది అక్కడ. ఎయిర్ కండిషన్ కానీ వెదర్ కండిషన్ కానీ చాలా బాగుంటుంది. అసలు మాకైతే చాలా చాలా ఇష్టం తిరుపతి వెళ్ళాలి అంటే. సో ఇక్కడ నేనెంత ఎగ్జైటింగ్ ఫీల్ అవుతున్నానో మా పిల్లలు నాకంటే ఎక్కువ ఎగ్జైట్ అయిపోతున్నారు. డ్రెస్లు ఏం పెట్టుకోవాలి, తిరుపతి టెంపుల్కి వెళ్తున్నాం కదా, పంచ కట్టుకుంటా అని ఒకడు, కుర్తా వేసుకుంటా అని ఒకడు, ఇట్లా అనమాట. వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు, నేను నా పనిలో ఉన్నాను. సో ఇక్కడ నేనైతే శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మన లేడీస్ అనేసరికి చాలా థింగ్స్ ఉంటాయి. చెప్పాలి అంటే నేను ఈ తిరుపతి కోసం ఏ శారీస్ పెట్టుకోవాలి, వాటికి మ్యాచింగ్స్ ఏం పెట్టాలి అని చెప్పానని 1 వీక్ నుంచి ప్లాన్లో ఉన్నా. బట్ వాసు మాత్రం తన లగేజ్ గురించి అసలు కొంచెం కూడా థింక్ చేసిందే లేదు నాకు తెలిసి. మేము మార్నింగ్ 11కి స్టార్ట్ అయితే వాసు 10 o'clockకి కొన్ని అయితే బట్టలు తీసుకొచ్చి ఇదిగో ఇవి ప్యాక్ చేయని చెప్పని ఇచ్చాడు అంతే. సో ఎంతన్నా మనం ఆడవాళ్ళం కదా, సో ముందు నుంచి మనకంటూ ఒక ప్లాన్ ఉంటుంది అంతే కదా. అంటే మనకి బేసిక్గా కొంచెం బాధ్యతలు ఎక్కువ కదా, ఏ చీర మీదకి ఏ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టాలి, ఎటువంటి బ్యాంగిల్స్ వేసుకోవాలి అన్న బాధ్యత మనకి చాలా ఎక్కువ కాబట్టి ఆ మాత్రం ఉంటుందిలేండి, ముందు నుంచి సెర్చ్ చేయటం అనేది ఉంటుంది. సో ఇదంతా కామనే. యాక్చువల్లీ నా దగ్గర అయితే meesho blouses చాలా ఉన్నాయి, meeshoలో ఆర్డర్ చేసినవి రెడీమేడ్వి. నేను నా హడావిడిలో ఉంటే మా పిల్లలు వాళ్ళ హడావిడిలో ఉన్నారనమాట. వాళ్ళు కూడా డ్రెస్సెస్ అది ఏదన్నా సరే లాంగ్ ట్రిప్ అంటే కొంచెం పిల్లలకి అదొక హ్యాపీనెస్ కదా, సరదాగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇది నా బ్యాంగిల్స్ కలెక్షన్. ఇంకా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి, కొంటమే ఎప్పుడు వేసుకున్నది ఉండదనమాట, ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాను బ్యాంగిల్స్ అనేవి.
సో నాకు ఇష్టం బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది ఇట్లా ఉంచుకుంటే నాకు మంచిగా ఇష్టం. ఏదన్నా బ్యాంగిల్స్ చూడంగానే కొనాలి అనిపిస్తుంది. సో ఈ మధ్య అయితే ఆపేసానండి, ఎక్కువ కొనటం మానేశాను బ్యాంగిల్స్ అవి. సో నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. మోస్ట్లీ స్టోనే ఉంటుంది ఎక్కువగా. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉండేలాగానే కొంచెం ప్రిపేర్ చేశాను, అన్నీ ఉండేలాగా చూసుకున్నాను. బట్ అందుకనే ఇంకా ఇంకా పర్చేస్ చేయాలి అని అయితే నేను అనుకోలేదు. సో ఇదిగోండి, అంటే ఇట్లాగా తీర్థయాత్రలకి వెళ్ళేటప్పుడు లేకపోతే ఎగ్జిబిషన్స్కి వెళ్ళేటప్పుడు కొన్నటువంటి బ్యాంగిల్స్ అనమాట ఇవన్నీ కూడాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కవర్ చేసేయాలి, ఏదన్నా సరే ఆడవాళ్ళు ఎక్కడో తగ్గేదేలే అన్నట్టు ఉండాలి కదా. సో అన్నీ కవర్ చేసేయాలి అన్నట్టుగా నా దగ్గర అయితే మాత్రం నేనేమీ తక్కువ కాదు అన్నట్టుగా అన్నీ కూడా నేను తెచ్చిపెట్టుకుంటాను అనమాట. సో ఇది ఫైనల్లీ ఈ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకున్నాను, మ్యాచింగ్ నేను సెలెక్ట్ చేసినటువంటి చీరలకు మ్యాచింగ్ బ్యాంగిల్స్. సో మేమైతే కార్లో ట్రిప్కి వెళ్ళబోతున్నాము, అదే నేను చెప్తున్నాను వీడియోలో. సో ఇది చూసారా శారీ, ఈ శారీ అయితే ఒకటి పెట్టాను, మెహందీ కలర్, చాలా బాగుంటుంది ఈ శారీ. కాస్ట్ అయితే తక్కువే, 1100 అట్లాగా వరమహాలక్ష్మిలో. బట్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది. వరమహాలక్ష్మిలో కొన్నాను. సో బ్లౌజ్ మోడల్ అయితే ఇట్లాగా నేను యాక్చువల్లీ మా ఆడపడుచు దగ్గర కుట్టిస్తాను. సో ఏది కూడా మోడల్ నాకు ఇది కావాలి అని చెప్పను, తనే కుట్టి ఇస్తుంది అనమాట. చాలా బాగా స్టిచ్ చేస్తుంది తను కూడాను. సో హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి pink colour sari, pink and green combination. ఇది కొంచెం స్పెషల్ అనమాట, మా పెళ్లి పట్టు చీర ఇది. సో అప్పట్లో దీని కాస్ట్ 10,000. నాకైతే చీరలకి అంత కాస్ట్ పెట్టాలి అని అనిపించదు, ఇంకా పెళ్లి చీర కాబట్టి 10,000 పెట్టి తీసుకుందాంలే అని చెప్పి తీసుకున్నాను. యాక్చువల్లీ నా థింకింగ్ ఎలా ఉంటుంది అంటే 10,000 పెట్టి ఒక చీర కొనే బదులు అదే 10,000కి చాలా చీరలు వస్తాయి కదా అన్నట్టు అనిపిస్తుంది. మోస్ట్లీ నాకు పట్టు చీరలు అయితే అంత నచ్చవు. ఎంతసేపు ఈ జార్జెట్ ఇలాంటివి ఉంటాయి కదా, కొంచెం సాఫ్ట్ క్లాత్స్ ఉంటాయి చూడండి, షిఫాను, ఇలాంటివి ఎక్కువ ఇష్టపడతాను. సో అందుకనే నేను తక్కువలోనే శారీస్ తీసుకుంటా. మరీ శారీస్ కోసం నేను వేలకు వేలు అయితే పెట్టను. ఈవెన్ బ్లౌజ్ మోడల్స్ కోసం కూడా, అంటే వర్క్ చేయించుకుంటారు కదా, సో వాటి కోసం కూడా నేనైతే అంత ఇన్వెస్ట్ చేయను. చాలామంది 50,000 అట్లా కూడా పెట్టేవాళ్ళు ఉంటారు, బట్ నేనైతే అసలు అంతంత ఇన్వెస్ట్ చేయదలుచుకోలేదు. ఇది అయితే ఆ శారీ పైన బ్లౌజ్ పాడైపోయింది, సో అందుకని నేను వేరే బ్లౌజ్ తీసి ఇట్లా నార్మల్గా కుట్టించుకున్నాను. ఇది కూడా meesho నుంచి తీసుకున్నటువంటి శారీనే, పింక్ కలర్ శారీ. షేడ్స్ వస్తుంది అనమాట, ఇలాగ లైట్ డార్క్ షేడ్స్లో వచ్చింది కాంబినేషన్లో, చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నాకు పింక్ నచ్చింది, పింక్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా meeshoలో తీసుకున్నదే, డిజైనర్ బ్లౌజ్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. సో చాలా రోజుల తర్వాత నేను meesho బ్లౌజ్ వేద్దాము అని అనుకుని తీసుకుని వెళ్ళాను. బట్ బ్లౌజ్ చాలా లూజ్గా ఉంది. సో అట్లాగో అలాగా మేనేజ్ చేశాను. ఇది చూడండి, బాగా సెట్ అయిపోయింది కదా ఈ శారీకి బ్లౌజ్ అనేది. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ వైట్ బ్లౌజ్ కూడా తీసాను, వైట్ పెడితే బాగుంటుంది కదా అని, బట్ ఇది చాలా బాగుందని అది ఉంచుకున్నా. ఇది వచ్చేసరికి దుపట్టా అనమాట. మా తమ్ముడు అమృత్సర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు నా కోసం అని చెప్పి. సో తిరుపతి అనేసరికి కొంచెం చలి ఉంటుంది కదా అని చెప్పానని దుపట్టా అయితే పెట్టాను. సో అదే చాలా బాగుంది కదా చూడండి, దుపట్టా చాలా చాలా బాగుంది. బట్ ఇప్పటివరకు ఎప్పుడూ కూడా యూజ్ చేయలేదు, బీరువాలో అలా దాచిపెట్టాను. మా తమ్ముడిచ్చి నాకు చాలా ఇయర్స్ అయ్యింది, బీరువాలోనే అలా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది <clears throat> long frock, జర్నీలోకి బాగుంటుంది కదా, కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పానని తీసుకున్నాను. యాక్చువల్లీ నేను డ్రెస్సెస్ అన్నీ కూడాను రివర్స్లోనే ఫోల్డ్ చేస్తాను, అంటే లోపలిది బయటికి, బయటది లోపలికి పెట్టి ఫోల్డ్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే ఇవి మనవి మోస్ట్లీ డ్రెస్సెస్ ఎలా ఉంటాయి అంటే ఫ్లేర్ ఎక్కువ ఉంటాయి, గేర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో అది మనం నార్మల్గా ఉంచి ఫోల్డ్ చేస్తే ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది బీరువాలో. సో అందుకని చెప్పి నేను రివర్స్ చేసి ఫోల్డ్ చేస్తాను. రివర్స్ చేసి ఫోల్డ్ చేస్తే నీట్గా ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఏ డ్రెస్సెస్ అన్నా కానీ నేను అట్లానే చేస్తాను. ఇది కూడా meesho నుంచి తీసుకున్నటువంటి శారీని నేను డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకున్నా. చాలా ఇయర్స్ అయింది శారీ తీసుకొని, ఒకసారే కట్టాను. కట్టిన వెంటనే ఇంకా డ్రెస్ అయితే బాగుంటుంది అని చెప్పానని ఇట్లాగా స్టిచ్ చేయించుకున్నా. ఈవెన్ డ్రెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది డ్రెస్ కూడా. సో ఆ రెడ్ కలర్ బాడీ పార్ట్ అనేది బయట తీసుకున్నాను, క్లాత్ తీసుకొని అట్లాగా స్టిచ్ చేయించా. ఇది కూడా meeshoలో తీసుకున్నటువంటి డ్రెస్సే. ఇది కూడా బాగుంటుంది, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో. దీనిపైన ఇచ్చిన చున్నీ అయితే చాలా బాగుంటుంది, నెట్ది వస్తుంది అనమాట అంచుతో పాటు. సో నేను మోస్ట్లీ ఎక్కువగా meesho నుంచే షాప్ అనేది చేస్తూ ఉంటాను, వేరే ఏ వెబ్సైట్స్ కూడా అంత యూజ్ చేయను. ఎక్కువ రివ్యూస్ చెక్ చేసి ఏది బాగుంది అన్నది చూసి నేను తీసుకుంటాను meeshoలో. సో అందుకనే మోస్ట్లీ నాకు డ్యామేజ్ అయినవి ఏవి రావు, అన్నీ మంచిగానే వచ్చాయి ఇప్పటి వరకు అయితే. సో చూడండి, ఇది కూడా meeshoదే. చున్నీ చూసారా, చాలా బాగుంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి 600 అలా ఉంటుంది. సో ఇది <clears throat> next one చూసేసరికి ear rings. So ear rings అంటే పిచ్చి నాకు బాగా. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎటువంటి ఎగ్జిబిషన్కి వెళ్ళినా, ఏ ట్రిప్స్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఇయర్ రింగ్స్ ముందు నేను చెక్ చేస్తా. ఇయర్ రింగ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటా. చాలా కలెక్షన్ ఉంది నా దగ్గర ear rings collection.
Ear rings కొనటమే కాదు, వాటిని అంతే కేర్గా చూసుకుంటా. అంటే కింద పడితే స్టోన్స్ ఊడతాయి, అట్లాంటివి ఉంటాయి కదా. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉంచుతా. మెయిన్ పిల్లల్ని అయితే మాత్రం ఇయర్ రింగ్స్ దగ్గరికి అసలు రానివ్వను.
అంత లైక్ చేస్తాను నేను ఇయర్ రింగ్స్ని. ఇవి కొంచెం హెవీ అనమాట ఇయర్ రింగ్స్ అన్నీ కూడా 300, 400, 500 ఆ రేంజ్లో ఉన్నవి. కొంచెం వెయిట్ ఉంటాయి ఇయర్ రింగ్స్. సో ఇవన్నీ కూడా నేను సపరేట్గా ఒక బాక్స్లో అయితే వేసాను. ఇంకా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, అదంతా కూడా చూపించాలి అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది, అంటే ల్యాగ్ అయిపోతుంది అనమాట వీడియో. సో అదంతా అవసరం లేదులే అని చెప్పానని నేను యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా నా దగ్గర ఆర్నమెంట్స్ కలెక్షన్ కూడా ఉంటుంది, బట్ నేను ఎప్పుడూ ఆర్నమెంట్స్ అంతగా ఇష్టపడను పెట్టుకోవటానికి. జస్ట్ సింపుల్గా ఒక నల్లపూసలు ఉంటుంది కదా చిన్నది, బీడ్స్ బ్లాక్ కలర్వి, సో అది ఒకటే గోల్డ్ది వేసుకుంటా అంతే, ఇంకా వేరే ఏమీ వేయను అనమాట. బట్ కలెక్షన్ మాత్రం చాలా ఉంటుంది. సో ఇవి చూసారు, ఇవన్నీ బుట్టలు, చిన్న చిన్న బుట్టలు, మీడియం సైజులో ఉన్నటువంటి బుట్టలు అనమాట. స్టోన్స్ దేనికి దానికి కలర్స్ ఉంటాయి. అంటే ఎక్కడికి వెళ్ళినా మన మెయిన్ ఫోకస్ ఏంటి అంటే ఇయర్ రింగ్సే కదా, కాబట్టి ఆల్మోస్ట్ నా దగ్గర కలెక్షన్ చాలానే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా కవర్ చేసేసాను ఇప్పటి వరకు అయితే. శారీ కాంబినేషన్ మెహందీ కలర్ కోసం నేను తిరగని ప్లేస్ అంటూ లేదు, ఫైనల్లీ దొరికేసింది అది కూడాను. సో అదైతే హ్యాపీ. ఇంకా ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అయితే నేను సెట్ చేసుకుంటున్నాను ఏ శారీ పైకి ఆ కాంబినేషన్. ఇదైతే నేను మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అయిపోతాను, ఏంటో తెలీదు కానీ చెయ్యాలి అని కాదు, ఆటోమేటిక్గా అయిపోతుంది అంతే. ఈ డ్రెస్ కలర్ ఇదైతే దానికి కాంబినేషన్ ఇయర్ రింగ్ తీసుకోవాలి అన్నది ఇంకా ఫ్లోలో అట్లా ఫిక్స్ అయిపోతుంది అంతే. నెక్స్ట్ మీరు చూసింది హెయిర్ క్లిప్స్.
నెక్స్ట్ ఇక్కడ మీరు బాక్స్లో అయితే చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అంతా కూడా జ్యువెలరీ కలెక్షన్ అనమాట. చైన్స్, నెక్లెస్, హారం, వడ్డానం ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ అంతగా అయితే నేను పెట్టిందే లేదు. సో మనకి ఏంటి అంటే ornaments, ear rings, nail polish ఇవన్నీ చూడంగానే ఏమనిపిస్తుంది, చంద్రముఖి ఆవహిస్తుంది అనమాట. సో బేసిక్గా అందరు ఆడవాళ్ళకి ఇట్లానే ఉంటుందా లేకపోతే నాకు మాత్రమే ఇలా ఉంటుందా తెలీదు. నాకు అంత పిచ్చి ఇయర్ రింగ్స్, నెయిల్ పాలిష్లు అంటే మెయిన్, తర్వాత ఏదన్నా ఈ ఆర్నమెంట్స్ ఇలాంటివి. సో అది ఇక్కడ మా పెద్దోడు అయితే హెల్ప్ చేసేస్తున్నాడు. సో పిల్లలు ఎలా ఉంటారంటే స్కూల్ అనగానే నీరసంగా పడుకుంటారు, అదే ట్రిప్ అనగానే యాక్టివ్గా ఉంటారు కదా. సో అందులో ఇది ఒక భాగం అనమాట. ట్రాలీ అయితే తీసి నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూసారా ఎంత మెస్సీగా ఉందో బెడ్ అంతానా. ఇదంతా కూడా నేను సర్దాలి. ముందు రోజు మేము రేపు తిరుపతి స్టార్ట్ అవుతాము అంటే ఆ ముందు రోజు ఇదంతా కూడాను. ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి, పిచ్చి పిచ్చిగా ఉంది అంతాను. సో ఫైనల్లీ ఏదేమన్నా సరే నేనైతే ట్రాలీ అనేది ప్యాక్ చేసేసాను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నా బట్టలు ముందు ప్యాక్ అయిపోతాయి అన్నమాట, తర్వాత పిల్లలవి, తర్వాత లాస్ట్లో మా ఆయనవి. సో ఇట్లాగా టోటల్లీ ప్యాక్ చేసి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా నీట్గా బ్రేక్ అవ్వకుండా చక్కగా జాగ్రత్తగా ప్యాక్ చేస్తాను. మీరు కూడా ఇట్లానే ప్యాక్ చేస్తారా? ప్యాక్ చేస్తే కనుక కామెంట్ చేయండి. సో ఏదన్నా ఆడవాళ్ళకి కొంచెం జాగ్రత్త ఎక్కువలేండి, అంటే మగవాళ్ళకి లేదా అని కాదు, వాళ్ళకి ఉంటుంది. బట్ మనకి ఈ ఆర్నమెంట్స్ ఇలాంటివి అంటే ఇంకొంచెం జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫైనల్లీ అంతా సర్దేసరికి నేను బాగా అలసిపోయాను. సో ఇంకా రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ కలుద్దాం.